మళ్ళొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం.
హలో ప్రియమైన మిత్రులారా, ఈరోజు నిజంగా మేము ఏమీ రాదు, ఇంకేదో దాచుకొని బయట తిరిగా లోపల తిరిగా ఉండేటోడు కాదు. మా జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న గట్టిగా చప్పట్లతో మనందరం కూడా ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. మా ప్రియమైన మిత్రుడు,
थोड़ा अच्छा आता है फिर अच्छी।
సారీ మిత్రుడు అనకూడదు, మా ప్రియ బట్టె శంకరన్న గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. వారి సహచర మిత్రులకు వచ్చినటువంటి వాళ్లకు, ఎందుకంటే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు అంటే వారికి అపారమైనటువంటి గౌరవం. ఈ వేదిక మీదకి వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా భువనగిరి గడ్డ మీద మా జిట్టన్న అభిమానులు కాలానికి వదిలేసినాం, కత్తి మాత్రం కింద పెట్టలే బిడ్డ. అవసరం వస్తున్నప్పుడు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప జమ్మి చెట్ల మీద పెట్టేంత పాండవులం ఏం కాదు. అవకాశం వస్తే ప్రజల కోసం ఏదైనా చేస్తాం, అది వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు, అది కూడా ప్రజల కోసం. పోని గొడ్డలి దెబ్బమ్ము అరే పటేల్ సైన్యముతో పందెమాడిన, పటేల్ సైన్యముతో పందెమాడిన ప్రపంచ చరిత్రలో నెత్తుటి గుర్తు.
అమ్మా తెలంగాణమా కోటాది ప్రాణమా, అమ్మా తెలంగాణమా కోటాది ప్రాణమా.
ఇట్లా తెలంగాణ ఏ పల్లెకు పోయినా ఏ జిల్లాకు పోయినా ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర ఉంది. వాడు ఒకడు తొడలోంచి పుట్టాడంటే, ఒకడు భుజాల నుంచి పుట్టాడంటే, ఒకడు తల నుంచి పుట్టాడంటే గౌతమ బుద్ధుడు చెప్తాడు, ఒరే మనిషి అనేవాడు ఎవడైనా తల్లి గర్భంలోంచే పుడతాడు కానీ తల నుంచి పుట్టాడు నా కొడుకా అని చెప్తాడు గౌతమ బుద్ధుడు. కొట్టురు గట్టిగా చప్పట్లు. ఇది హిస్టారికల్, ఇది చరిత్ర.
ఇలా నిలబడి మాట్లాడుతున్న నేను ఇలా నిలబడి మాట్లాడుతున్న నేను కొంతకాలం అయిన తర్వాత వంగి నడుస్తాను, ప్రేమించబడతారు. పెట్టురి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు బొమ్మను పెట్టి కాలు మొక్కే కాడికి తీసుకొచ్చారు. కొట్టురి గట్టిగా చప్పట్లు. అది జ్ఞానం. జ్ఞానం. నీ కోట్లు పెట్టా, నీ డబ్బు పెట్టా, సంపద పెట్టారా అంది ఒక జ్ఞానమే. ఆ జ్ఞానానికి రాజైనా, మంత్రి అయినా, రానైనా, రంపైనా, ఇంకోడైనా తలంచాల్సిందే. ఆ జ్ఞానానికి తలంచాల్సిందే. అట్లా ఈ భువనగిరి గడ్డ మీద గత ముప్పై నలభై సంవత్సరాలుగా యువతరాన్ని కూడగట్టే మహానాయకుడుగా, కులమా మంచితనమే, మతమా మంచితనమే, వర్గమా ఎవడు గంజి దాగే కులమైతే గాంధే నా కులం అనేటోడు. ఏసీలో ఉంటా, చెట్టు కింద ఉంటా, కార్లో ఉంటా, పేదోడి కాళ్ళ మంచం కాడనైనా కూసుంటా, ప్రజల కోసమే నా జీవితం అన్న నాయకుడు భువనగిరి గడ్డ మీద జిట్టా బాలకృష్ణారెడ్డి గారు అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆస్తులు అంతస్తులు ఉంటే స్నేహాలు చేసేవాడు కాదు. మనస్తత్వాన్ని చూసి ఎస్ కరెక్ట్, ఈ పర్సన్ ఈ సమాజానికి ఉపయోగపడేటోడు అనుకుంటే ఎంత దూరమైనా కదిలొచ్చేటువంటి వాడు. అట్లాంటి నాయకుడి కోసం ఇవాళ ఈ వేదిక మీద దాదాపు ఎలక్షన్లు అయిపోయిన కానుండి నేను, మా ఎల్లన్న, మా అంతడుపులన్న, చాలా మంది కళాకారులు వేదిక మీద ఉన్న చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఓటైపోతాయి. సహజం ఏముంది, ఎవడో గెలుస్తాడు, ఎవడో ఓడతాడు, అది ఇటు ఇటు అటు ఏదో జరగవచ్చు. కానీ మరి మాకు అన్యాయం జరుగుతుందిగా ఇక్కడ, మా భువనగిరికి అన్యాయం జరిగిందిగా, మా జిట్టన్నకు అన్యాయం జరిగిందిగా, మళ్ళీ మేము మోసపోతున్నాంగా. మోసపోతూ పోతూ పోతూ పోతూనే ఉన్నాం. దేనికి పనికిరాని నా కొడుకులు మాత్రం బుగ్గకారులే తిరుగుతా ఉన్నారు. అమ్మ ఎక్కడ పాలైందిరా తెలంగాణ అన్నట్టు ఉంది. మళ్ళా మళ్ళా ఎవని పాలైంది భువనగిరి, ఎవని పాలైంది తెలంగాణ అన్నట్టేనా మా బతుకులు? అందుకే సరే
నీ ప్రేమ నీదమ్మం ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టల్లా మట్టి సిప్పవు, గాయిదోల్లా కాండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఓరే నోర నోర
ఓ
పూలు పుప్పడిల పవిత్ర బంధ మహాపరమాత్ముని రూపమా,
పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా,
ఓరు తెలంగాణ, ఓరు తెలంగాణ మహాకోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
గోదావరి అలల మీద కోటి కలల రాగమం, కృష్ణమ్మ పరుగులకు నుడుగుల ఆహారమా, మా నీళ్లు మాకేనని బల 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 బల, మా నీళ్లు మాకేనని కత్తుల కోలాటం కన్నీటి గానమా,
కత్తుల కోలాటమా కన్నీటి గానమా, కత్తుల కోలాటమా కన్నీటి గానమా.
పోరు తెలంగాణ మహాకోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా,
కోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా,
కోట్లాది ప్రాణమా.
బల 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 బల. అట్లా ఈ తెలుగు నేల మీద అక్షరాన్ని రాసి ప్రశ్నించిన మహానుభావుడు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. ఈ భువనగిరి గడ్డ మీద అడిగాడు, ఈ భువనగిరి గడ్డ మీద అడిగాడు, దగా పడ్డన తెలంగాణము గుండె సపుడినుడో మాయన్నల్లారం, తెలంగాణములు బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, వానకాలము ఎండకాలం వారం రోజులు సెలవు దినాలే,
వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు సెలవు దినాలే.
చెట్ల కింద మా పోరగల్లురా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు.
పంతులు వస్తే పోరలు రారు, పంతులు వస్తే పోరలు రారు.
బల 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 బల. పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా పంతులు గారికి చాకి పీసు లేదో.
మాయన్నల్లారా చాకు పీసులేదో, మాయన్నల్లారా చాకు పీసులేదో, మాయన్నల్లారా
పడ్డ
మాయన్నల్లారా.
మాయన్నల్లారా
ఇట్లాంటి పాటలు రాసిన మహానుభావుడు. సంస్కృతి సంప్రదాయాలు పెట్ట ఎట్లుండే, పడిలేసే వయసులో పల్లంత కల తిరిగి ఆటపాటలాడుకున్నాం, పండు వెన్నెలగాస నడిజామురా గుండె నిండా పొంగే ఆనందం. ఓ
ఆ పిల్లలకు మరి మంచి చదువు చదువుకోనికి స్కాలర్షిప్లు ఇచ్చిన మహిళ గవర్నమెంట్ పాఠశాల చదువుకున్న వాళ్ళకు మధ్యాహ్న భోజనం కోసం వాళ్ళంటే ఆకలికి ఇదవుతుందని చెప్పి కొన్ని సంవత్సరాల పాటు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ మధ్యలోనే ప్రిన్సిపల్ గారు అడిగితే మళ్ళా పెయింటింగ్లు కూడా చేసుకొని ఒక కార్పొరేట్ కాలేజీలో వేద్దాం, పూర్వ విద్యార్థుల సహకారం తీసుకుందామని చెప్పి మరి వచ్చే ఇరవై ఒకటో తారీఖు నాడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం కూడా పెడుతున్నాం. ఈ రకంగా నాకు తోచినంత మరి ఈ భువనగిరి బిడ్డగా, ఈ మట్టిలో పెట్టిన బిడ్డగా ఏదో ఒక కార్యక్రమం రూపంలో ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాను తప్పితే ఎన్నడూ కూడా రాజకీయ స్వార్థం కోసమో ఎన్నడూ నా స్వార్థం కోసం కూడా చేయలే. ఉన్న ఆస్తులు పోగొట్టుకున్న చిత్తశుద్ధితోనే పనిచేసిన పనిచేస్తున్నా మీరు ఇచ్చిన అండదండలు నా కుటుంబం నాకు అండగా నిలుస్తుంది, ధైర్యాన్ని ఇచ్చిండ్రు, ముందుకైతే పోను, ఏదైతే అది చూద్దాం, arise awake and stop not till the goal is reach అని చెప్పి ఎట్లయితే స్వామి వివేకానందుడు చెప్పిండో అదే స్ఫూర్తితో ముందుకు పోయినా. గట్లనే చాలా మంది మిత్రులు, ఉద్యమకారులు కూడా నాకు అండగా నిలబడరు. ఇంతకుముందు సోమన్న చెప్పినట్టు ఏపూరి సోమన్న కావచ్చు, మా దర్వేలన్న కావచ్చు, అందరిలో నాగరాజు కావచ్చు, నాతో కలుస్తున్నటువంటి ఇంతమంది ఇన్ని సంవత్సరాలు నడిచినటువంటి యువజన నాయకులు కావచ్చు, మన నా సోదరులు లాంటి కార్యకర్త కుటుంబాలు కావచ్చు, నాకు అండగా నిలబడ్డాయి. ఇది రాజకీయ వేదిక కాదు కానీ నా కుటుంబాన్ని ఒకసారి మరి పరిచయం, ఎందుకంటే కార్యక్రమాల నిర్వహణలో వాళ్ళ ప్రధాన పాత్ర వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మరి మీ మధ్యన పరిచయం చేయడానికి తీసుకొచ్చిన. మా నాన్నగారు బాలరెడ్డి, ఆయన రిటైర్డ్ టీచరు, ఎక్కువ రోజులు మరి బీబీనగర్ మండలంలో పనిచేసిండ్రు. నా బిడ్డ మరి ఝాన్సీ ఎన్నడూ కూడా నువ్వేం ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తావు ఎన్నడూ అడగలే, మాకేం కావాలని కూడా అడగలే, ఎన్నడూ కూడా ఏం కొనిస్తావు అడగలే. సరే ఈ మధ్యనే బయట దేశాల్లో చదువుకోవడానికి పోయింది, మళ్ళీ సెలవుల కోసం వచ్చింది, రేపు వెళ్ళిపోతుంది ఆమె కూడా. నా కొడుకు మరి వివేకానంద రెడ్డి, ఆయన స్ఫూర్తి ఉంది కాబట్టి వివేకానందుని పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా ఎక్కడ ఇన్వాల్వ్ కాలే. నా భార్య మరి సునీత కూడా ఎప్పుడు కూడా నాకు బంగారం కొనియమని నేను అడగలే ఏడదాకా, ఉన్న బంగారం అమ్ముకున్న అది వేరే విషయం. అంటే చెప్తున్నా నేను, ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడు కూడా సమాజ సేవ కోసం చేస్తున్నట్టు ప్రోత్సహించుకుంటూ వచ్చారు. ఏమో బావ చెల్లి అంటే మనదైతే కానీ బావ మనోడు కాదు కదా, అయినా అయినా ఎప్పుడు ఏది కావాలంటే అది నాకు నా కోసం చేసుకుంటూ వచ్చిండు ఒక అన్నలాగా. నేను ఎప్పుడు ఏం అడిగినా ఏది కాదనిలే. బ్యాంకు లోన్ అప్పు అయిందంటే కూడా అర్జెంట్ ఊరుకొచ్చి దానికి సంబంధించి ఏం చేయాలో చేసి కట్టిపోయింది. అంటే చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా, ఎన్ని బాధలు అనుభవించిన కుటుంబం అండగా ఉంటేనే, కుటుంబం మనకు మద్దతుగా ఉంటేనే దాంట్లో విజయం సాధించగలుగుతాం. దాంట్లో పూర్తి సాకు నాకు వాళ్ళ మద్దతు ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి నా మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మిమ్మల్ని ఒకసారి పరిచయం చేయడానికి వాళ్ళ వేదిక మీద పిలిచిన మన మధ్యన కూర్చోండి కూర్చోండిగా మన మధ్యలో కొంతమంది ప్రముఖులు ఉన్నారు, వాళ్ళని కూడా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది తప్పకుండా. మన అందరికీ తెలుసు నాగభూషణ్ సేట్.
నీకు వందనం, నేలమానికు వందనం, తెలంగాణ మానికు వందనం, నేలమానికు వందనం, తెలంగాణ మానికు వందనం, నేలమానికు. రెండు గొంతులల్ల పాట కొమరం భీమ. అడవిలో చీకట్ల దీపమై, అడవిలో చీకట్ల దీపమై, అగ్గిరవ్వలే మెరిసేటి రూపమై, నేలమానికు వందనం, తెలంగాణ మానికు నేలమానికు వందనం, నేలమానికు వందనం, తెలంగాణ మానికు వందనం.
గొర్రెలను బర్రెలను కాసే పోరెలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి, బండలు కొట్టే ఒడ్డరళ్ళు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, ఖాళీ నడకల పోయేటోడు ఖాళీ మోటారెక్కాలి, ఏరోప్లేను నడపాలి, మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలి,
ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే.
విధానము అమలు కావాలి.